మధ్యప్రదేశ్లో ఖర్గోన్ జిల్లాలో పర్యాటకులు రెండు వందల చిలుకల్ని చంపేశారు. వాటితో పాటు కొన్ని పావురాళ్ళు కూడా చంపేశారు. చంపేశారు అంటే మరి ఎక్కడి నుండి తెచ్చారో ఎలా ఇచ్చారో తెలియదు, కానీ ఈ పర్యాటకులు తెచ్చినటువంటి ఆ ఆహారం, ఆ గింజల్ని తినడం వల్ల రెండు వందల చిలుకలు ఒకేసారి చనిపోయాయి. అయితే మొదట్లో రెండు వందల చిలుకలు ఒకేసారి చనిపోవడంతో భయపడ్డారు, బర్డ్ ఫ్లూ ఏమైనా వచ్చిందేమోనని. కానీ అక్కడ వెంటనే పశు వైద్యులు, మిగతా వైద్యులందరూ కలిసి పరీక్షలు నిర్వహించి, అలాగే జబల్పూర్కు కూడా పంపించి అక్కడ కూడా పరీక్షలు చేయించారు. ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఎటువంటి ఫ్లూ కనిపించలేదు. అవి విషపూరితమైనటువంటి గింజలు తినడం వల్ల చనిపోయినట్లుగా నిర్ధారణ అయింది. దాంతో ఆ గింజలు ఎవరు కొన్నారు, ఎవరు అమ్మారు, ఆ పర్యాటకులు ఎక్కడి నుండి తెచ్చారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆరాధిస్తున్నారు. ఇది ఎక్కడంటే మధ్యప్రదేశ్లోని ఖర్గోన్ జిల్లాలో నర్మదా నది ఒడ్డున జరిగింది. అక్కడ కొంతవరకు సీసీ కెమెరాలు లేవు. అక్కడ అమ్ముతున్నటువంటి వారి ఆహారాన్ని పరీక్షిస్తే అందులో ఎటువంటి విషం లేదు. కానీ బయట నుంచి ఎవరో వచ్చి ఈ ఆహారం వేసినట్లుగా తెలుస్తుంది. ఎవరు వచ్చారు, ఎందుకు వేశారు, దేనివల్ల ఇప్పుడు చిలకలను చంపాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, దీని గురించి ఇప్పుడైతే అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు. పర్యాటక రూపంలో వచ్చి వీటిని చంపాల్సి ఎందుకు వచ్చింది, దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. పక్షి ప్రేమికులు ఆ చిలకలను చూసి భరించలేకపోతున్నారు. మన దేశంలో ఇలాంటి వెధవలు కూడా ఉన్నారు.